ఈసారి ఎట్టి పరిస్థితిలో అయినా మాకు వారసుడే కావాలి అంటున్నారు మెగా ఫ్యామిలీ. ఇప్పుడు ప్రస్తుతం లావణ్య త్రిపాఠి గర్భవతి అనే సంగతి అందరికీ తెలిసిందే. ఈ విషయాన్ని వరుణ్ మరియు లావణ్య వాళ్ళ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ద్వారా అభిమానులకి గుడ్ న్యూస్ ని తెలియజేశారు. అయితే లావణ్య త్రిపాఠి సెలబ్రిటీగా ఉంటూ మెగా కోడలిగా అడుగుపెట్టినప్పుడు చాలా మంది ఆమెకు మెగా ఫ్యామిలీ కొన్ని కండిషన్స్ ని ఒప్పుకోవడంతోనే పెళ్లికి అంగీకరించారని, ఆ కండిషన్స్ ప్రకారమే లావణ్య కూడా నడుచుకుంటుంది అనే కామెంట్స్ అయితే వినిపించాయి. ఏది ఏమైనా సరే లావణ్య మాత్రం వివాహం తర్వాత ఒకవైపు సెలబ్రిటీ లైఫ్ని ఎంజాయ్ చేస్తూనే మరోవైపు తన ఫ్యామిలీ లైఫ్ని కూడా ఎంజాయ్ చేస్తూ బెస్ట్ మూమెంట్స్ని షేర్ చేసుకుంది. ఇకపోతే ఆరు నెలల గర్భవతిగా ఉన్న సమయంలో వీరు అభిమానులకి గుడ్ న్యూస్ని తెలియజేశారు. మెగా ఫ్యామిలీలో ఎప్పటి నుండో వారసుడి కోసం ఎదురు చూస్తున్న సంగతి కూడా అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు లావణ్య త్రిపాఠి గర్భవతి కావడంతో ఎట్టి పరిస్థితుల్లో అయినా వారసుడు కావాలని ఎదురు చూస్తుంది మెగా ఫ్యామిలీ. మరి దీనిపై అభిప్రాయం ఏంటో కామెంట్స్.